Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన అప్డేట్స్ని చూద్దాం. సో అందులో భాగంగా ఫస్ట్ టాపిక్ వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, నిర్వహణ మొత్తం అసోసియేషన్లకు మార్గదర్శకం జారీ చేయండి. ఆర్థిక కార్యకలాపాల నియంత్రణకు ఇది అవసరం. నగర పోలీస్ కమిషనర్కు హైకోర్టు ఆదేశం. గేటెడ్ కమ్యూనిటీ జీవనశైలి పెరుగుతున్న నేపథ్యంలో అక్కడ జరిగే అసాంఘిక చట్టవిరుద్ధ కార్యక్రమాల నియంత్రణకు చర్యలు చేపట్టాలని సిటీ పోలీస్ చట్టం కింద పోలీసులకు హైకోర్టు స్పష్టం చేసింది. అక్రమ కార్యక్రమాల నియంత్రణ నిమిత్తం గేటెడ్ కమ్యూనిటీలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే దానిపై తగిన సలహాలు, మార్గదర్శకాలను రూపొందించి గేటెడ్ కమ్యూనిటీ ప్లాట్ ఓనర్లు అసోసియేషన్లకు జారీ చేయాలని చెప్పింది. అయితే మెరుగైన కార్య సౌకర్యాలతో గౌరవప్రదమైన ప్రశాంత జీవనం గడపవచ్చని ఎక్కువ మంది గేటెడ్ కమ్యూనిటీలను ఎంచుకుంటున్నారు. ప్రస్తుతం అవి తెలంగాణ అపార్ట్మెంట్ చట్టం కింద నిబంధనల కింద నడుస్తున్నాయి. అలాంటి కమ్యూనిటీలలో అంతర్గత విభేదాలు, అక్రమ కార్యకలాపాలను నియంత్రించేవారు లేకుండా పోయారు. అక్కడ నివాసితులు ఎక్కువ మంది ధనిక వర్గానికి చెందినవారు కావడంతో అధికారులు, పోలీసులపై వారి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి ప్రాంతాల్లో ఎవరైనా ఒంటరిగా శక్తివంతమైన మెజార్టీ సభ్యులను ఎదుర్కోవడం కష్టం. గేటెడ్ కమ్యూనిటీల అంతర్గత నిర్వహణ కోసం ప్రభుత్వం నిర్దిష్ట మార్గదర్శకాలను రూపొందించాల్సిన సమయం ఇదని చెప్పేసి, అవసరమైతే దానికి సంబంధించి ఒక యాప్ని కూడా రూపొందించాలని హైకోర్టు చెప్. పంటల బీమా ప పథకాల పొడిగింపు, డిఏపిపై రాయితీ మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు కేటాయింపు, అరవై తొమ్మిది వేల ఐదు వందల పదిహేను కోట్లకు పెంపు. కేంద్ర కేబినెట్ నిర్ణయాలు. వ్యవసాయానికి కీలకమైన డై అమోనియం ఫాస్ఫేట్ డిఏపి ఎరువుపై అదనపు రాయితీ కింద ఎనిమిది మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల వరకు వన్ టైం ప్యాకేజీ ఇచ్చేందుకు కేంద్ర మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. నూతన ఆంగ్ల సంవత్సర తొలి రోజైన బుధవారం మోడీ అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ రైతులకు ఊరట కలిగించే నిర్ణయాలు తీసుకుంది. దీని ప్రకారం రైతులకు యాభై కిలోల డిఏపి బస్తా రూపాయలు పదమూడు వందల యాభైకి అందుబాటులో ఉంటుంది. అంతర్జాతీయ మార్కెట్లో పెరిగిన ధరల భారం వారి మీద పడకుండా రాయితీ రూపంలో ప్రభుత్వం భరిస్తుంది. సో పిఎం బీమా పథకం పునర్వ్యవస్థీకృత వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం అమలుకు పదిహేను ఆర్థిక సంఘం పదవీ కాలానికి అనుగుణంగా కొనసాగించేందుకు కూడా కేబినెట్ అంగీకరించింది. దీనికోసం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మధ్య కాలానికి కేటాయింపులు అరవై తొమ్మిది వేల కోట్లు. సో ఈ పథకం అమలు చేస్తున్న రాష్ట్రాలు పండించే పంటలకు ఆర్థిక వైరి వైపరీత్యాల నుంచి రక్షణ కల్పించేందుకు వీలు కలుగుతుంది దీనివలన. సో నవకల్పన నిధి పంటల బీమా పథకం అమలులో పారదర్శకత పెంచి క్లెయిమ్ల పరిష్కారాన్ని వేగవంతం చేసేందుకు ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లతో నవకల్పనలు సాంకేతిక నిధి ఇన్నోవేషన్ అండ్ టెక్నాలజీ ఫండ్ ఏర్పాటు చేయడానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దీని ద్వారా కొత్త సాంకేతిక అంశాలను జోడించడంతో పాటు పరిశోధన, అభివృద్ధి అధ్యయనాలను చేపడతారు. పంట ఉత్పత్తిని అంచనా వేయడానికి సాంకేతికత వాడుకతో దిగుబడి అంచనా వేసే వ్యవస్థ yield estimation system using technology ఎస్టెక్ ద్వారా రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ఉపయోగిస్తారు. ఈ టెక్నాలజీని ఆంధ్రప్రదేశ్, అస్సాం, హర్యానా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, తమిళనాడు, కర్ణాటకలో ఉపయోగిస్తున్నాయి. త్వరలో మిగతా రాష్ట్రాల్లో కూడా దీన్ని పరిధిని విస్తరించనున్నారు. మండల స్థాయిలో వాతావరణ వివరాలు, మండల స్థాయిలో ఆటోమేటిక్ వాతావరణ కేంద్రాలు, పంచాయతీ స్థాయిలో ఆటోమేటిక్ వర్ష వర్షమానినీలను ఏర్పాటు కోసం వాతావరణ సమాచార గణాంక వ్యవస్థ విండ్స్ అమల్లోకి తెస్తారు. దీనివల్ల స్థానిక వాతావరణ వివరాల సేకరణ వేగంగా పూర్తవుతుంది. ప్రస్తుతం దీన్ని అమలు చేసే దిశగా కేరళ, యూపీ, హిమాచల్ ప్రదేశ్, పుదుచ్చేరి, అస్సాం, ఒడిశా, కర్ణాటక, ఉత్తరాఖండ్, రాజస్థాన్ రాష్ట్రాలు చర్యలు తీసుకుంటున్నాయి. వేగంగా ఈ టెక్నాలజీని అందిపుచ్చుకునేలా మిగతా రాష్ట్రాలను ప్రోత్సహిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ విధానాన్ని అమలు చేసిన రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం తొంభై ఇష్టు పది నిష్పత్తిలో నిధులు ఇవ్వనున్నది. ఇండోనేషియాకు పది లక్షల టన్నుల బాస్మతి ఇతర బియ్యం ఎగుమతి చేయడానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు కేంద్ర కేబినెట్ తీసుకున్న అతి ముఖ్యమైన అప్డేటు, కేబినెట్ నిర్ణయాలు. సో మనకు గతంలో టీజీపీఎస్సీ ఎగ్జామ్లో రాష్ట్ర కేబినెట్ నిర్ణయాలు ఏమేమి తీసుకున్నట్టు కూడా దాని మీద క్వశ్చన్ రావడం జరిగింది. సో ఏ విధంగా అయినా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఇది రైతులకు సంబంధించి కాబట్టి ఇది చాలా చాలా ముఖ్యమైనది. సో దీని పీడిఎఫ్ని మనం కింద డిస్క్రిప్షన్లో, టెలిగ్రామ్లో కూడా పెడతాను, దాన్ని చదివే ప్రయత్నం చేయండి. న్యూస్ పేపర్ చదివితే ఏమవుతుందంటే మనం చదవాల్సిన న్యూస్ కంటే అనవసరమైన న్యూస్ ఎక్కువ చదువుతాం కాబట్టి అది అవాయిడ్ చేసి ఈ పీడిఎఫ్ చదివే ప్రయత్నం చేయండి. ప్రముఖ వృక్ష శాస్త్రవేత్త కేఎల్ మణిలాల్ మృతి, సంతాపం తెలిపిన ప్రధాని మోడీ. ప్రముఖ వృక్ష శాస్త్రవేత్తల రెండు వేల ఇరవై నాటి పద్మశ్రీ అవార్డు గ్రహీత కేఎస్ మణిలాల్ స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో మృతి చెందారు. పదిహేడవ శతాబ్దం నాటి లాటిన్ గ్రంథమైన హార్డస్ మలబారికస్ హార్డస్ మలబారికస్ను ఆంగ్లంతో పాటు మలయాళంలోనూ అనువదించడం ఆయనకు పేరు తెచ్చిపెట్టింది. మలబార్ ప్రాంతంలోని సుసంపన్నమైన వృక్షజాలాన్ని అందులో అక్షరబద్ధం చేశారు. యూనివర్సిటీ ఆఫ్ క్యాలికట్లో బాటనీ డిపార్ట్మెంట్ హెడ్గా పనిచేశారు. రాసి పలు పుస్తకాలు రాసి రెండు వందల పైగా రీసెర్చ్ పేపర్స్ని ప్రచురించారు. ఎన్నో కొత్త వృక్షజాతులను కనుగొన్నారు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పలు అవార్డులు అందుకున్నారు. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఇంగ్లీషు మరి ఆంగ్లం మలయాళంలోకి అనువదించారు హార్డస్ మలబారికస్ అనే గ్రంథాన్ని. సో అది ఇతనికి మంచి పేరు వచ్చేలా చేసింది. అతను మరణించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇతనికి సంబంధించి క్వశ్చన్స్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఎగ్జామినేషన్స్లో. డిసెంబర్ వసూళ్లు అదిరాయి. సో జిఎస్టీకి సంబంధించి డిసెంబర్లో ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు స్థూల జిఎస్టి వసూళ్లు ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లకు చేరాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వసూళ్లు ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లతో పోలిస్తే ఇది ఏడు పాయింట్ మూడు శాతం అధికం. దేశీయ లావాదేవీల వలన జిఎస్టీ ఆదాయం ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగి ఒకటి పాయింట్ మూడు లక్షల కోట్లకు, దిగుమతులపై విధించిన పన్ను ఆదాయం ఫోర్ పర్సెంట్ ఎక్కువగా. సో ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వసూలు ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్లతో పోలిస్తే ఇవి కొంచెం తక్కువే. ఇప్పటిదాకా నెలవారీ అత్యధిక వసూళ్లు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లు నమోదయ్యాయి. డిసెంబర్లో మొత్తం ఇరవై రెండు వేల కోట్ల రీఫండ్లు జారీ అయ్యాయి. ఏడాదితో పోలిస్తే ముప్పై ఒక శాతం అధికం. రీఫండ్ల సర్దుబాటు అనంతరం నికర జిఎస్టీ వసూళ్లు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పోలిస్తే three point four percent. So friends, మనకు ఇప్పటి వరకు అత్యధికంగా జిఎస్టీ వసూలైనది ఎంత అంటే ఒక నెలలో రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లు. అది కూడా మనకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో. బట్ అదేవిధంగా ఇదొక పాయింట్. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మనకు ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల జిఎస్టీ వసూలు కాక రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మాత్రం ఏడు పాయింట్ మూడు శాతం అదనంగా యాడ్ అయ్యి ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు జిఎస్టీ అనేది మనకు వసూలైంది. వెస్ట్రన్ ఎయిర్ కమాండ్ అధిపతిగా జితేంద్ర మిశ్రా బాధ్యతల స్వీకరణ. వైమానిక దళానికి చెందిన వెస్ట్రన్ ఎయిర్ కమాండ్కి అధిపతిగా ఎయిర్ మార్షల్ జితేంద్ర మిశ్రా బాధ్యతలు స్వీకరించారు. ఉత్తర భారతదేశంలోని కొన్ని భాగాలతో పాటు సున్నిత ప్రాంతమైన లడాక్ సెక్టార్ భద్రతను ఈ కమాండ్ నిర్వహిస్తుంది. ఫైటర్ కమాండ్ లీడర్గా ఏ పైలట్గా జితేంద్ర మిశ్రా అనుభవం కలిగి ఉన్నారు. వైమానిక దళం తెలిపిన వివరాల ప్రకారం మూడు వేల గంటల పైగా విమానాల్ని నడిపిన నడిపిన అనుభవం మిశ్రా గారికి ఉంది. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఆరుకు సంబంధించిన ఫైటర్ పైలట్గా ఆయన ఎయిర్ ఫోర్స్లో చేరడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ స్క్రీన్లో ఉన్న ఈ మూడు అంశాలు కూడా చాలా చాలా కీలకం. సో ఈ అపాయింట్మెంట్స్ అనేవి మనకు డిఫెన్స్ కానీ, ఎస్ఎస్సి కానీ, కానిస్టేబుల్, బీట్ ఆఫీసర్ ఇలాంటి ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఉంటుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ చాలా ముఖ్యమైనది మా ట్రైబల్ రిలేటెడ్ గిరిజన గూడెలకు సామాజిక అటవీ హక్కులు, స్థానికులకు అట ఉపాధితో పాటు అటవీ సంరక్షణ దోహదం, రెండు వేల ఏడు వందల ఆవాసాలు అమలుకు గిరిజన శాఖ ప్రతిపాదన. రాష్ట్రంలో అటవీ ప్రాంతాన్ని పరిరక్షిస్తూ ఆదివాసులు, గిరిజనులకు స్థానికంగా ఉపాధి పెంచేందుకు సామాజిక అటవీ హక్కులను విస్తృత స్థాయిలో కల్పించాలని ఈ గిరిజన శాఖ భావిస్తుంది. గిరిజన ఆవాసాలకు సామాజిక అటవీ హక్కులు కల్పించడం ద్వారా అక్కడ చెరువుల నీటి కుంటల్లో చేపల పెంపకం, మైదానాల్లో గడ్డి పెంచి పశువులను మేతగా వినియోగించుకోవడం, ఖాళీ స్థలాలలో చెట్లను పెంచి ఫలసాయం పొందడానికి వీలు కలుగుతుంది. ఆ అటవీ ప్రాంతాన్ని సంరక్షించేందుకు ఆ గు ఆ గూడెంని అప్పగిస్తారు. ఈ హక్కుల కల్పన ద్వారా సత్ఫలితాలు సాధిస్తున్న మహారాష్ట్ర, ఒడిశా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో విధానాలను గిరిజన శాఖ ప్రస్తుతం పరిశీలిస్తుంది. మహారాష్ట్రలోని విదర్భలో ఈ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేస్తున్న Ashoka trust for research in Ecology and Environment అట్రీని సంప్రదిస్తుంది. రెండు వేల ఐదు అటవీ హక్కుల చట్టంలోనే వ్యక్తిగత అటవీ హక్కులతో పాటు సామాజిక అటవీ హక్కులను ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఏళ్లుగా అటవీ ప్రాంతంపై ఆధారపడి జీవిస్తున్న గిరిజనులకు హక్కులు కల్పించడం ద్వారా సామాజిక అభివృద్ధి సాధించవచ్చని తెలిసింది. సామాజిక అటవీ హక్కులు సిఎఫ్ఆర్ అమలు తెలంగాణలో తక్కువగా ఉంది. దీనిపై గతంలో మూడు వేల దరఖాస్తు రాగా ఏడు వందల సిఎఫ్ఆర్లే జారీ అయ్యాయి. రాష్ట్రంలో సిఎఫ్ఆర్ లేని ఆవాసాలు రెండు వేల ఏడు వందల వరకు ఉన్నట్లు గిరిజన శాఖ గుర్తించింది. ఒక్కో ఆవాసానికి కనీసం రెండు నుంచి ఏడు వరకు సామాజిక వనరులు ఉన్నట్లు వెల్లడైంది. గూడెలకు దగ్గరగా సామాజిక వనరులు, వాటి విస్తీర్ణాన్ని రెవెన్యూ రికార్డులు, మ్యాపులు, ఉపగ్రహ చిత్రాల ఆధారంగా గిరిజన శాఖ పరిశీలిస్తుంది. అనంతరం స్థానిక గ్రామ సభలో తీర్మానాలు చేసి డివిజన్, రాష్ట్ర స్థాయి కమిటీలకు ప్రతిపాదనలు పంపిస్తారు. సో ఆమోదం లభించిన వెంటనే సామాజిక అటవీ హక్కులు కల్పిస్తారు. అటవీ రెవెన్యూ శాఖల సంయుక్త సహకారంతో ఈ పథకాన్ని గిరిజన శాఖ అనేది అమలు చేస్తూ ఉంది. క్రీడాకారుల కండర క్షయాన్ని తగ్గి లెక్కించే రక్త పరీక్ష. పరుగు పందెం, ఇతర పోటీల్లో పాల్గొనే క్రీడాకారులు గాయపడినప్పుడు వారి కండరాలను ఏ మేరకు నష్టం కలిగిందన్న విషయాన్ని వారి నుంచి సేకరించిన ఒక రక్తపు బొట్టును విశ్లేషించడం ద్వారా కనుక్కోవచ్చని ఒక నూతన రీసెర్చ్ వెల్లడించింది. సో పరుగు పందెంలో మెల్లగా పాల్గొనడం వల్ల, అతిగా వ్యాయామం చేయడం వల్ల కండరాలు గాయపడే అవకాశం ఉంది. ఈ కండర క్షయం పూర్తిగా నయం కాకుండానే యథాప్రకారం క్రీడల్లో పాల్గొంటే క్రీడాకారుల సామర్థ్యం నశించే పరిస్థితి తలెత్తుతుంది. క్రీడాకారుల కండరాల ఆరోగ్యాన్ని ఒక రక్త బొట్టను పరీక్షించడం ద్వారా అంచనా వేసే పద్ధతిని ప్రోటియేమిక్స్ ఇంటర్నేషనల్, పశ్చిమ ఆస్ట్రేలియా విశ్వవిద్యాలయం సంయుక్తంగా ఆవిష్కరించాయి. సో కండర నష్టాన్ని అంచనా వేయడంతో పాటు దెబ్బతిన్న కండరం తిరిగి పాత స్థితికి చేరడానికి ఎంత సమయం పడుతుందనే దాన్ని కూడా ఈ పద్ధతిలో కనుగొవచ్చు కనుగొనవచ్చు అని చెప్పేసి ఒక జర్నల్లో ప్రచురితమైన ఈ వెబ్సైట్ తెలియజేసింది. ఆ జర్నల్ పేరు ఏంటంటే ఫిజికల్ రిపోర్ట్స్ అనే ఒక జర్నల్లో ఇది ప్రచురితమైంది. పంతొమ్మిది వందల నాలుగు తర్వాత రెండు వేల ఇరవై నాలుగులోనే అత్యధిక ఉష్ణోగ్రతలు. So friends, nineteen nought one నుంచి నమోదవుతున్న ఉష్ణోగ్రతలను పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక వేడి సంవత్సరంగా నిలిచిందని భారత భారత వాతావరణ శాఖ నివేదిక వెల్లడించింది. ఈ నూట ఇరవై మూడు సంవత్సరాల ఉష్ణోగ్రత సగటు కన్నా రెండు వేల ఇరవై నాలుగులో పాయింట్ నైన్ పర్సెంట్ డిగ్రీల సెల్సియస్ అధికంగా ఉంది. సో ఇప్పటివరకు అత్యధిక వేడి సంవత్సరంగా రెండు వేల పదహారు ఉంది. సో దాని రికార్డులను బద్దలు కొట్టి రెండు వేల ఇరవై నాలుగు అనేది ఇప్పుడు రికార్డులో నమోదైంది. యూరోపియన్ వాతావరణ సంస్థ కోపర్నికస్ కూడా రెండు వేల ఇరవై నాలుగుని గరిష్ట గరిష్ట టెంపరేచర్ నమోదైన సంవత్సరంగా పేర్కొన్నది.
సో పారిశ్రామిక యుగం ముందున్న ఉష్ణోగ్రత కన్నా ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ అధికంగా నమోదైన తొలి ఏడాదిగా కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగున సగటున నలభై ఒక్క రోజులు అద అదనంగా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని World Weather Attribution Climate Centre సంస్థల శాస్త్రవేత్తలు వెల్లడించారు. రక్షణ రంగాల సం రక్షణ రంగ సంస్కరణల సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు ప్రకటించిన కేంద్రం. భారత సైన్యాన్ని అత్యాధునిక సాంకేతిక పోరాట శక్తిగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో రెండు వేల ఇరవై ఐదుని రక్షణ రంగంలో కీలక సంస్కరణలు తీసుకురానున్నట్లు కేంద్రం ప్రకటించింది. తీవ్ర త్రివిధ దళాల మధ్య సయోధ్య పెంచేందుకు మరిన్ని సమీకృత థియేటర్ కమాండ్లను ఏర్పాటు దిశగా సంస్కరణలకు జరగనున్నట్లు రక్షణ శాఖ పేర్కొంది. భవిష్యత్తులో జరిగే ఆపరేషన్ల అవసరాలను తగినట్లు దళాల మధ్య సమన్వయం, సహకారం పెంపొందించడమే లక్ష్యంగా ఈ సంస్కరణలు రానున్నాయి. ఆయుధాలను సమకూర్చుకోవడం, అభివృద్ధి చేయడానికి వీలుగా కీలకమైన పలు ఆయుధాల కొనుగోలు ప్రక్రియను సరళీకరించాలని రక్షణ శాఖ భావిస్తుంది. ఇరవై ఒక్క శతాబ్దంలో ఎదురయ్యే సవాళ్ల సన్నద్ధతకు ఈ సంస్కరణలు గట్టి పునాదులు వేస్తాయని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. కొత్త ఏడాదిలో cyber space, artificial intelligence, machine learning, hypersonic, robotic రంగాలపై దృష్టి సారించనున్నట్లు మంత్రి గారు ప్రకటించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న ఈ ఆర్టికల్ అనేది చాలా కీలకం. ఎందుకంటే ఇది ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ఒక విభాగం వెల్లడించింది. భారత్లో తగ్గిన భూతాప వాయు ఉద్గారాలు ఐక్యరాజ్య సమితి విభాగానికి సంబంధించిన నివేదికలో వెల్లడి. దేశంలో భూతాపాన్ని పెంచే వాయువుల ఉద్గారాలు రెండు వేల ఇరవైలో అంతకు పూర్వం సంవత్సరంతో పోలిస్తే ఏడు పాయింట్ తొమ్మిది శాతం తగ్గాయని చెప్పేసి ఈ నివేదిక పేర్కొంటుంది. అలాంటి ఉద్గారాలు రెండు వేల ఐదు ఇరవై మధ్య కాలంలో స్థూలంగా ముప్పై ఆరు శాతంకి తగ్గిపోయింది. రెండు వేల పంతొమ్మిది పోలిస్తే ఏడు శాతం, పంతొమ్మిది వందల తొంభై నాలుగు పోలిస్తే తొంభై ఎనిమిది పాయింట్ మూడు శాతం పెరిగాయి. సో నైన్టీన్ నైంటీ ఫోర్తో పోలిస్తే పెరగడం జరిగింది. వర్ధమాన దేశాలు రెండేళ్లకు ఒకసారి నివేదికను ఐక్యరాజ్య సమితికి సమర్పించాల్సి ఉంది. పెట్రోలియం ఇంధనాల వాడకం వల్ల ఉద్భవిస్తున్న కార్బన్ డైఆక్సైడ్, పశుగణాల కారణంగా పుట్టుకొస్తున్న మీథేన్, పెరుగుతున్న అల్యూమినియం, సిమెంట్ ఉత్పత్తులు దేశంలో భూ ఈ భూతాపం పెరుగుదలకు కారణమవుతున్నాయి. దేశంలో ఇంధన రంగం డెబ్బై ఐదు శాతం మేర భూతాప వృద్ధికి కారణమవగా వ్యవసాయం పదమూడు శాతం, అదేవిధంగా భారత జనాభా ప్రపంచ జనాభాలో పద్దెనిమిది శాతం. అయితే రెండు వేల ఇరవై రెండులో తలసరి వార్షిక ఇంధన వినియోగం వచ్చేసి twenty five point four giga joules మాత్రమే. ప్రపంచ తలసరి ఇంధన వినియోగం డెబ్బై ఎనిమిది జౌల్స్ కాగా అధిక ఆదాయ దేశాల్లో నూట పంతొమ్మిది జౌల్స్. అమెరికా తలసరి ఇంధన వినియోగం రెండు వందల డెబ్బై ఏడు జౌల్స్. సో ఫ్రెండ్స్, ఈ లాస్ట్ ప్యాసేజ్లో ఉన్న అంశం మీద మనం ఒక సపరేట్గా ఒక ఎంసీక్యూ అయితే చేసుకో చేసుకుందాం. ఈ మొత్తం ఈ ఆర్టికల్ మీద వచ్చేసి మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం అయితే ఉంది.
నౌకాదళ అమ్ముల పోదిలో రెండు యుద్ధ నౌకలు ఈ నెల పదిహేనున జలాల్లోకి ప్రవేశం. సో ఫ్రెండ్స్, ఈ కరెంట్ అఫైర్స్ వీడియోలో మార్నింగ్ అప్డేట్లో చివరి ఆర్టికల్. ఈ నెల పదిహేనున రెండు యుద్ధ నౌకలు missile destroyer Surat, stealth frigate Nilgiri. So Surat and Nilgiri oh diesel electronic అంతర్గామి చేరనున్నాయి. ఇవి నౌకాదళ పోరాట పటిమను పెంచుతాయని నావికాదళం తెలిపింది. ముంబైలోని నావల్ డాక్యార్డ్లో జరిగే కార్యక్రమంలో వీటిని జలప్రవేశం చేయనున్నారు. So Mazagon Dock Ship Builders Limited తయారు చేసింది. నీలగిరి యుద్ధ నౌకను ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏలో భాగంగా నిర్మించారు. సో ఇది వాగ్షీర్ స్కార్పిన్ తరగతి శ్రేణికి చెందిన యుద్ధ నౌక. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు న్యూస్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా అవసరం ఉన్న మన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. So thank you very much. జై హింద్.